దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి ఆరాధనకు కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా మనలను సజీవుల సంఖ్యలో ఉంచి మరొక ప్రభు దినాన ఆయన సన్నిధిలో మనం ఉండటానికి ప్రభు సహాయము చేశారు. హల్లెలూయా, హల్లెలూయా. నేటి వాక్య ధ్యానము కొరకు ఒక మాటను చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనం. ఐదవ అధ్యాయము ఈ కేబుల్ పెట్టి ఆ కేబుల్ ఐదవ అధ్యాయము పదమూడవ వచనం అందరం కలిసి చదువుదామా? మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందు వేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికి రాదు. ప్రార్థన. మమ్ముల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, కాల సమయంలో మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడచిన కాలం మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు. వందనాలు రాజా. సమీప దూర ప్రాంతాల నుంచి మా ప్రియులైన వారిని నడిపించారు. ఇంకనూ ఆరాధనలో పాల్గొనాలని ఎవరైతే మీ చిత్తంలో ఉన్నారో వారిని సకాలములో తోడుకొని రండి. మీ అద్భుత ఆశ్చర్య కార్యాలు మా మధ్యలోన జరిగించండి. వినగలిగిన చెవిని, గ్రహించే హృదయాన్ని మాకివ్వండి. మీ సత్యాన్ని గ్రహించులాగున మా హృదయాలను తెరవమని బతిమాలుకుంటూ ఉన్నాం. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. మీకే మహిమలారోపిస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన మాటలు మనందరికీ కూడా చిరపరిచితమే. యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద చేసిన ప్రసంగం అనంతరం మత్తయి సువార్త ఐదవ అధ్యాయములో పన్నెండవ వచనం వరకు కూడా ఆయన కొండ మీద ధన్యతలను గురించి ఆయన మాట్లాడి, ఆ వెంటనే యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసముంచి ఆయనను వెంబడించేవారు ఏ రీతిగా ఉన్నారు అన్నదాన్ని ఆయన వివరిస్తున్నారు. అదేంటంటే వారు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు. పద్నాలుగవ వచనంలో కూడా ఆయన అంటున్నారు, వారు ఈ లోకానికి వెలుగై ఉన్నారు. ఈ రెండు ప్రాముఖ్యమైన సంగతులు ఒక విశ్వాసి వ్యక్తిగత జీవితము ద్వారా, ఒక విశ్వాసి యొక్క కుటుంబ జీవితము ద్వారా, అలాగే రక్షించబడిన సమూహమైన సంఘము ద్వారా దేవుడు ఈ లోకం పట్ల ఎటువంటి ప్రణాళికను కలిగి ఉన్నాడో మనం అర్థం చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. మీరు ఈ లోకానికి ఉప్పు, మీరు ఈ లోకానికి వెలుగు. చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఇవి. దేవుడు మనకు అందించిన ప్రత్యక్షతను బట్టి అనేక పర్యాయాలు మన జీవితంలో మేళ్లను, ఆశీర్వాదాలను, దీవెనలను కోరుకోవటం తప్పేం కాదు. కానీ అది మన వరకు మాత్రమే ఉండకుండా మన తోటి వారికి కూడా ఆ ఆశీర్వాదాలు, దీవెనలు, మేళ్ళు సంక్రమింపజేసేవారిగా మనం ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైంది. వాస్తవానికి మీరు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు అని ఆయన చెప్పిన ఉద్దేశాన్ని గనక మనం కాస్త లోతుగా ధ్యానించగలిగితే, వాస్తవానికి ఏ వ్యక్తికైనా సరే ఈ లోకం ఇచ్చేది చాలా నిస్సారంగా, రుచి లేకుండా, జీవము లేకుండా ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చేది మాత్రమే సారవంతముగా, జీవము కలిగి, రుచి కలిగిందిగా ఉంటుంది. అదే రీతిగా ఈ లోకంలో అటువంటి నిరాశ, నిస్పృహల్లో అనేక మంది కూడా కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఎవరికి కూడా మానసికమైన మరి సంతోషము లేక, సమాధానము లేక, కుటుంబాలలో సమృద్ధి లేక, నెమ్మది లేక అనేక మంది ఈ లోకంలో కాలం వెల్లదీసేస్తూనే ఉన్నారు. అటువంటి వారికి రక్షించబడిన మనము ఉప్పై ఉంటే ఖచ్చితంగా వారి జీవితము సారవంతంగా మారుతుంది, వారి జీవితము జీవవంతంగా మారుతుంది, అలాగే వారి జీవితము రుచికరంగా ఉంటుంది. హల్లెలూయా. అందుకనే వంటలు లేకపోతే ఆహార పదార్థాలు రుచికరంగా ఉండాలంటే ఖచ్చితంగా ఉప్పు ఉండాల్సిందే. అలాగే ఈ లోకం కూడా దేవుడు ఉద్దేశించిన సంతోషకరమైన లోకంగా ఉండాలి అంటే క్రైస్తవుడు ఈ లోకానికి ఎలా ఉండాలంటే ఉప్పులాగా ఉండాలి. హల్లెలూయా.
మరొక మాట ఏం చెప్తున్నారు ఆయన? మీరు ఈ లోకానికి రుచికరమైన రుచిని అందించే ఉప్పు మాత్రమే కాదు, మీరు ఈ లోకానికి ఎలాగుండాలి? వెలుగుగా ఉండాలి. ఎప్పుడు ఉండగలం వెలుగుగా? గమనించండి, ఎప్పుడైతే వెలుగైన వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకుంటామో అప్పుడు అనేకులకు కూడా మనము కూడా వెలుగుగా ఉంటాం. అంతేగాని ఒక అంధుడు మరొక అంధుడికి దారి చూపించే అవకాశము లేనే లేదు. వెలుగైన వాక్యాన్ని మనం అనుసరించకుండా ఈ లోకానికి వెలుగై ఉండటం అనేది జరగనే జరగదు. గమనించండి, మనం ఈ లోకానికి రుచిని అందించేవారిగా, ఈ లోకానికి వెలుగు చూపించి ఒక దిక్సూచిగా మనం ఉండేవారిలాగా. దిక్సూచి అంటే మీకు తెలుసుగా, సముద్రం ఒడ్డులో లైట్ హౌస్ ఉంటుందా? తెలుగులో ఏమంటారో దాన్ని మర్చిపోయా. లైట్ హౌస్ అంటారు తెలుగులో, దాని పదం వేరుగా ఉంటుంది. లైట్ హౌస్ ఉంటుంది కదా, లైట్ హౌస్ ఏం చేస్తుంది? ఆ తీరం వెంబడి వెళ్ళే ఓడలకి, పెద్ద పెద్ద పడవలకి దారి చూపిస్తూ ఉంటుంది. అంటే అది ఒక దిక్సూచి అన్నమాట. గమనించండి, క్రైస్తవుడు కూడా ఈ లోకానికి అలాగున్నాడు. ఎలాగ నడుచుకోవాలో, ఎలాగ నడుచుకోకూడదో, ఎలాగ ఉండాలో, ఎలాగ ఉండకూడదో క్రైస్తవుడు ఒక మాదిరిని కలిగి అనేకులను నడిపించే వ్యక్తిగా ఉండాలి. వాస్తవానికి ఈ లోకం రుచి కోల్పోవటానికి కలిగిన కారణం ఏంటంటే ఈ వెలుగుమయమైన వాక్యాన్ని మనము అనుసరించకపోవటం. అందుకనే మనం ఈ లోకానికి మాదిరిగా లేం. అది వ్యక్తిగత జీవితం ద్వారా అయినా, కుటుంబ జీవితం ద్వారా అయినా, ప్రాముఖ్యంగా సంఘ జీవితము ద్వారా అయినా. గమనించగలిగితే సంఘము ఈ రోజున లోకాన్ని ప్రభావితము చేయవలసిందిగా ఉంది. కానీ లోకము చేత ప్రభావితమయ్యి లోక పోకడలను అనుసరిస్తూ ఈ లోకానుసారంగా వెళ్ళిపోతుంది సంఘము. ఎంత విచారకరం ఇది! ఈ రోజులు అలాగే ఉన్నాయి. లోక విధానాలు, అక్కడ ఉంటున్న పద్ధతులన్నీ కూడా సంఘాల్లోకి వచ్చి చేరుతున్నాయి. అప్పుడు సంఘము ఈ లోకానికి ఎలాగా ఉప్పుగా మారుతుంది? అలాంటప్పుడు సంఘము ఈ లోకానికి ఏం వెలుగు చూపిస్తుంది? గమనించండి, మీ అందరికీ తెలుసుగా యేసుక్రీస్తు ప్రభువు వారు ఎన్ని సంవత్సరాలు పరిచర్య చేశారు? మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేశారు కదా. ఆయన బ్రతికిందే ముప్పై మూడున్నర సంవత్సరాలు, అందులో మూడున్నర సంవత్సరాల పరిచర్య. మూడున్నర సంవత్సరాల్లో ఎన్ని రోజులు వస్తాయి?
ఏంటి ఫోన్లు తీరా ఇప్పుడు? ఫోన్లు తీసి ఇలా లెక్కయ్యరా వేయండి. ప పన్నెండు వందల డెబ్బై ఎనిమిది రోజులు వస్తాయి. అంటే ఆయన ఎన్ని రోజులు పరిచర్య చేశాడు చెప్పండి? పన్నెండు వందల డెబ్బై ఎనిమిది రోజులు ఆయన పరిచర్య చేశారు. ఈ పన్నెండు వందల డెబ్బై ఎనిమిది రోజుల పరిచర్యలో ఆయన ఇండోర్ ఎంతకాలం పనిచేశాడు, అవుట్డోర్ ఎంతకాలం పనిచేశాడు, అంటే నాలుగు గోడల మధ్య ఎంతకాలం ఆయన పరిచర్య చేశాడు, బహిరంగంగా జనసమూహాల మధ్యలో ఆయన ఎంతకాలం, ఆయన ఎన్ని రోజులు పరిచర్య చేశాడు అంటే లెక్క పెట్టుకోవచ్చు వేళ్ల మీద. పేతురు అత్తకు జ్వరం వచ్చినప్పుడు అదొక ఇల్లు, లాజరు బ్రతికినప్పుడు అది ఇంటిలో నాలుగు గోడల మధ్య, పేతురు అత్త జ్వరం వచ్చినప్పుడు అది నాలుగు గోడల మధ్య. ఇవన్నీ లెక్క పెట్టుకుంటే పది కూడా అవ్వవు. అంటే ఆయన ఈ మూడున్నర సంవత్సరాలలో పది రోజులు మాత్రమే నాలుగు గోడల మధ్య ఆయన పరిచర్య చేశాడు. మిగిలిందంతా బహిరంగంగా ఆయన పరిచర్య చేశాడు. కాబట్టే ఆ ఉద్దేశాన్ని బట్టి ఆయన ఆయన పరిచర్యకు మునుపే, పరిచర్య ప్రారంభించిన తొలి దినాల్లోనే ఆయన పరిచర్య ఏ రీతిగా ఉండబోతుంది అన్నదానికి ఈ కొండ మీద ప్రసంగం ఎంత బాహాటంగా అర్థమవుతుందిగా మీకు, ఎంత బహిరంగంగా ఆయన ప్రభు యొక్క రాజ్యాన్ని ఆయన ప్రకటించాడో మనం అర్థం చేసుకోవాలి. కానీ ఈ రోజున పరిచర్య ఏదైనప్పటికీ నాలుగు గోడల మధ్య నలిగిపోతుంది, కానీ బహిరంగంగా జరిగే అవకాశము రాను రాను తగ్గిపోతూ ఉంది. మనం కూడా అంత తెగించట్లేదు, అంతగా ప్రయాసపట్టలేదు. గమనించండి, ఏదో ఈ నాలుగు గోడల మధ్య మన విజ్ఞాన ప్రదర్శన ఉండిపోతుంది. అలా ఉంటున్నప్పుడు ఎలాగ మనం ఈ లోకానికి ఉప్పుగా ఉంటాం? ఎలాగ ఈ లోకానికి మనం వెలుగుగా ఉంటాం? అందుకనే ఈ రెండు మాటల్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. మనం ఉప్పుగా ఉండాలి, మనం ఈ లోకానికి వెలుగుగా ఉండాలి అంటే బాహాటంగా ప్రభువుని మనం అంగీకరించకపోతే ఎలాగా? బహిరంగంగా మనం ప్రభువుని ప్రకటించకపోతే ఎలాగా కదా? ఒకవేళ బహిరంగ సభలు అనేవి జరుగుతున్నప్పటికీ ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నారంటే అన్యులను ఉద్దేశించి వారి రక్షణార్థం మాట్లాడటం లేదు. మళ్ళీ వీళ్ళల్లో వీళ్ళకి అవసరమైన విషయాలే మాట్లాడుకుంటున్నారు, వీళ్ళే జోకులు వేసుకుంటున్నారు, వీళ్ళే నవ్వుకుంటున్నారు, వీళ్ళే ఎగురుతున్నారు, వీళ్ళే గంతులు వేస్తున్నారు, వీళ్ళే ఆహా చాలా బాగా జరిగింది అనుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. జరిగిన ఖర్చు అంతా ఏమైపోయింది? ఒక ఆత్మ కూడా రావట్లేదు. మరి మనం ఉప్పుగా ఎలాగుంటాం?
మనం వెలుగుగా ఎలాగుంటాం గమనించండి కదా. ఆయన పరిచర్య ప్రారంభంలోనే ఈ గొప్ప ఉద్దేశాన్ని ఆయన విశ్వాసుల పట్ల కలిగి ఉన్నాడు, ఆయన్ని వెంబడించే వారి పట్ల కలిగి ఉన్నాడు. మీరు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారం అయిపోతే, ఉప్పు దాని గుణాన్ని పోగొట్టుకుంటే, అంటే ఏంటి? విశ్వాసి తన సాక్ష్యాన్ని పోగొట్టుకుంటే, సంఘము తన దర్శనాన్ని పోగొట్టుకుంటే ఏం జరుగుతుంది? అది బయట పారవేయబడి తొక్కబడటానికే గాని మరి దేనికి కూడా ఉపయోగపడదు. అటువంటి నిర్జీవమైన స్థితిలో ఈ రోజున వ్యక్తులు, కుటుంబాలు, సంఘాలు ఉండటానికి వీల్లేదనే ప్రభు ఈ రోజున ఆ మాటతో మనల్ని బలపరుస్తున్నారు. మీరు ఈ లోకానికి ఉప్పై ఉన్నారు. ఈ రోజున సంఘాలు విస్తరిస్తున్నాయి, అనేక ప్రాంతాల్లో పరిచర్యలు జరుగుతూ ఉన్నాయి, మంచిదే కాదనం. కానీ సంఘం యొక్క సామర్థ్యం ఎప్పుడు తెలుస్తుంది? How can we measure the efficiency of a church? The efficiency of a church is measured not by the seating capacity but by the sending capacity. ఎంతమంది సీట్లు ఉన్నాయి, ఎంతమంది వచ్చి కూర్చుంటున్నారు అనే దాని మీద సంఘం యొక్క సామర్థ్యం ఆధారపడి లేదు. ఎంతమంది సంఘం నుంచి వెళ్ళి ప్రభువుని ప్రకటిస్తున్నారు అన్న దాని మీదే సంఘం యొక్క సామర్థ్యం ఆధారపడి ఉంది. వీళ్ళందరూ రావాలి, అమ్మ భగవాన్ అయ్యా భగవాన్లా కూర్చోవాలి, వీళ్ళందరూ సేవకుణ్ణి దువ్వాలి, సేవకుణ్ణి పొగడాలి. ఈ ఈ మైకంలో నుండి పోతున్నాం మనం. సెండింగ్ కెపాసిటీ ఏది మనకి ఈ రోజున? సీటింగ్ కెపాసిటీ ఉంది. చేపలు తీసే కిషోర్ అన్న అంటే ఓ పది చీరలు తీసుకురా తీసేస్తాను అంటున్నాడు. అది సీటింగ్ కెపాసిటీ. సెండింగ్ కెపాసిటీ ఎప్పుడు వస్తుంది మనకి? సెండింగ్ కెపాసిటీ ఉన్నప్పుడు మనము ఈ లోకానికి ఉప్పుగా ఉంటాము. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, అటువంటి బహిరంగంగా ప్రభువుని అంగీకరించే విధానం విశ్వాసుల్లో, కుటుంబాల్లో, సంఘాల్లో ఉండాలి. బహిరంగంగా ప్రభువుని ప్రకటించే విధానం విశ్వాసుల్లో, కుటుంబాల్లో, సంఘాల్లో ఉండాలి. ఉన్నప్పుడే మనము ఈ లోకానికి ఏమై ఉంటాం? ఉప్పుగా ఉంటాం. మనము ఈ లోకానికి వెలుగుగా ఉంటాం. కానీ ఈ రోజున అనేక కారణాల చేత సెండింగ్ కెపాసిటీ అనేది అస్సలు లేదు, అస్సలు లేదు. ఎంతమందిని మిషనరీలుగా మనం పంపించాం?
ఎంతమందిని సువార్థికులుగా మనం పంపించాం కదా. అనేకులు కూడా ప్రభువుని పరిచయం చేయాలి, ప్రభువుని ప్రకటించాలన్న ఆశ ఉంటుంది. కానీ what do I get in return అనేది చాలామంది ఆలోచిస్తున్నారు ఈ రోజున. నేను ప్రకటిస్తే నాకేంటి, నాకేం వస్తుంది అనేది ఆలోచిస్తున్నారు కదా. అందుకనే ఎవరు కూడా ప్రకటించకుండా ఉండిపోతున్నారు. అనేక సందర్భాలలో మౌనంగానే లౌక్యంగానే ఉండిపోతున్నారు. కానీ ఉప్పుగా మాత్రం ఉండటం లేదు. మనం ఉప్పుగా ఉంటే మన ఇరుగు పొరుగు వారి జీవితాలు రుచికరంగా, సారవంతంగా, జీవంతో కూడినవిగా ఉంటాయి. గమనించండి. కానీ ఈ రోజున మనం ఆ పని చేయటం లేదు. ఏ ఎండకా గొడుగు పట్టడం, ఎక్కడ ఏ విధానంలో ఉండాలో అలాగా ఉండటం కదా. మందిరానికి వచ్చినప్పుడు ఒక రకంగా, పనిచేసే చోట ఇంకో రకంగా, ఇంటి దగ్గర ఇరుగు పొరుగు వారితో ఇంకో రకంగా. ఏమందాం దీన్ని? ఏ ఎండకి ఆ గొడుగు. ఈ గోడ మీద పిల్లి వాటం చందంగా ఉన్న కారణంగా మనం ఉప్పుగా ఉండటం లేదు. చాలా విచారకరం ఇది, చాలా విచారకరం ఇది. గమనించండి, మనము ఈ లోకానికి ఉప్పుగా ఉండాలి. హల్లెలూయా. మనము ఈ లోకానికి వెలుగుగా ఉండాలి. కీర్తనాకారుడు కూడా అదే మనకి జ్ఞాపకం చేస్తున్నాడు కదా. దేవుని వాక్యం ఎటువంటిది? నా పాదములకు నా త్రోవకు. మనం వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు, వాక్యానుసారంగా మనం యథార్థంగా జీవించినప్పుడు, వాక్యానుసారంగా దేవునికి నమ్మకస్తులుగా ఉన్నప్పుడు మనం లోకానికి ఎలాగుంటాం? వెలుగుగా ఉంటాం, వెలుగుగా ఉంటాం. ఈ రోజున చూడగలిగితే దేవుడు ఏ ఉద్దేశంతో అయితే వెలుగును చీకటిని ఆయన వేరు చేశాడో ఆ ఉద్దేశాన్ని మనం మర్చిపోతున్నాం. తిరిగి ఆ చీకటిలోనే కలిసిపోతూ ఉన్నాం. లోకమనబడిన చీకటిలోనే మనం కలిసిపోతూ ఉన్నాం. గమనించండి. అందుకనే వాక్యముతో మనల్ని మనం ఎప్పటికప్పుడు పోల్చుకుంటూ ఉండాలి. వాక్యము మనల్ని హెచ్చరించినప్పుడల్లా మనల్ని మనం సరిచేసుకుంటూ ఉండాలి. వాక్యము చేత గద్దించబడినప్పుడు మనల్ని మనం దిద్దుకుంటూ ఉండాలి. అప్పుడే ఖచ్చితంగా ఈ లోకానికి మనం ఎలాగుంటామంటే వెలుగుగా ఉంటాం. ఈ లోకంలో ప్రలోభాలు లేకుండా మానవు. ఏంటంటే అలా ఉంటే మాకేంటి కష్టాలేగా అన్నీ అని అలాగా యథార్థతను విడిచిపెట్టి అనేకులు కూడా జీవిస్తున్న రోజులివి. కానీ మన యథార్థతను మనము విడిచిపెట్టకూడదు. హల్లెలూయా. అన్నయ్యకు చేయరు చేయరు ఒకటి ఒకటి. మన యథార్థతను మనము విడిచిపెట్టకూడదు. గమనించండి, ఒక తప్పుని పది మంది అనుసరించినప్పటికీ అది తప్పని తెలిసి మనం అనుసరించకూడదు. అప్పుడే మనం ఈ లోకానికి వెలుగుగా ఉంటాం కదా. పది మంది దాన్ని కరెక్ట్ అనివ్వండి, అది తప్పని నీకు తెలుసు కాబట్టి దాన్ని మనం అనుసరించకూడదు. అప్పుడు ఎలాగుంటాం? వెలుగుగా ఉంటాం. ఆ యథార్థతను మనం విడిచిపెట్టకూడదు. అందుకేగా అన్ని బాధల్లో ఎవరైనా సరే ఆ బాధలకి కారణమైన వారిని తిట్టిపోస్తూ ఉంటారు, లేకపోతే దీనికి కారణం వారేనని వేలెత్తి చూపిస్తూ ఉంటారు. ఇది జరగకపోయేసరికి యోబు భార్యకి ఒక రకమైన అసంతృప్తిగా ఉంది. ఏంటి ఎంత జరిగినా సరే యోబు ఏమీ తిట్టటం లేదు, ఎవరిని దూషించట్లేదు కదా. సాధారణంగా ఎవరికైనా దెబ్బ తగిలితే మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి? వాళ్ళు ఖచ్చితంగా బాధపడతారు అని. వాళ్ళు బాధపడకుండా నవ్వితే మనకు ఎలాగుంటుంది? అదొక రకమైన అసంతృప్తిగా ఉంటుంది. ఇప్పుడు యోబు భార్యకు కూడా అదే రకమైన అసంతృప్తి. ఏంటి ఎంత ఆనందంగా ఉన్నాడు, అసలు మాట మాత్రం కూడా దేవుణ్ణి దూషించట్లేదేంటి? అందుకనే ముందుగా ఒక చిన్న హెచ్చరిక చేసింది, ఇంకా యథార్థతను విడిచిపెట్టకుండా ఉంటావా? ఇది యథార్థత. పది మంది చేయనివ్వండి, పది మంది అనుసరించనివ్వండి, పది మంది ఆమోదించనివ్వండి, ఈ లోకమంతా దాని వెంట వెళ్ళనివ్వండి. అది తప్పు, అది వాక్య విధానము కాదు, అది దేవునికి వ్యతిరేకమని మనకు తెలిసాక అది మనం చేయకూడదు. అది యథార్థత. యోబు నుంచి అది మనం నేర్చుకుంటాం. హల్లెలూయా. అప్పుడే మనం ఎలాగుంటాం? ఆ యథార్థతను బట్టి ఈ లోకానికి వెలుగుగా ఉంటాం. హల్లెలూయా. అందుకనే ఈ రెండు విషయాలు ఈ రెండు విషయాలు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. పదమూడులో మనం ఉప్పు, పద్నాలుగులో మనము వెలుగు. అందుకనే ఈ మాటలను చదువుతున్నప్పుడల్లా మనం ఉప్పుగా ఉంటున్నామా, మనం ఇతరులకు వెలుగుగా ఉంటున్నామా అని మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఎందుకనంటే ఒక ప్రాంతంలో, ఒక ప్రదేశంలో, ఒక ఆఫీసులో, ఒక స్కూల్లో దేవుడు మనల్ని ఉంచాడు అంటే మనం ఈ లక్షణాలు కలిగి ఉంటాము అని. అక్కడ కూడా వాళ్ళలాగానే వాళ్ళ స్కూల్ డే యానివర్సరీలకి మనం కూడా ఏం ట్రెండీ పాటలు ఏంటి చెప్పండి? Trendy trend trendy trendy songs ఏమున్నాయి? ఏం లేవా? వాటికి మనం కూడా కాళ్ళు కలిపి చేతులు కలిపామనుకోండి, ఇంకెక్కడ మనం యథార్థంగా ఉన్నట్టు కదా. వాళ్ళు అనుసరించనివ్వండి, కాదంటలా. కానీ అండ్ మరి స్కూల్ వాళ్ళు ఇవన్నీ ఎందుకు చేస్తారంటే డబ్బులు మనవి, పబ్లిసిటీ వాళ్ళది. మా స్కూల్లో ఇవన్నీ ఉంటాయి. అది విద్యా వ్యవస్థని కాసి వడబోసినోడిని నాకు చెప్పొద్దు మీరు. మా స్కూల్ అది, మా స్కూల్ ఇది అని. విజయవాడలో స్కూల్ అన్నీ తెలుసు నాకు. ఎవడు ఏంటి, ఎవరిది వ్యాపారం, ఎవరిది సర్వీసు అన్నీ తెలుసు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మనోళ్ళు కూడా ఏం చేస్తారు, మనోళ్ళు కూడా ఒక ఐదు వందలు ఆరు వందలు కట్టి వాళ్ళు చెప్పిన డ్రెస్సే కొనుక్కొని వాళ్ళతో పాటే, లేదు మేము ఇది చేయమంటే ఆహా, అసలు ముందు మన పిల్లలు ఒప్పుకోరు. వాళ్ళకి అదో రకమైన ప్రెస్టీజ్ అనమాట. అందరూ చేస్తున్నారు మా ఫ్రెండ్స్, మమ్మల్ని ఎందుకు చేయనివ్వరు అంటారు. మరి తల్లిదండ్రులకు చేసేది ఏముంటుంది? ఇంకా చేయనివ్వాలి. లేకపోతే ఏమంటారు, నేను దూకేస్తా, నేను వెళ్ళిపోతా, నేను పారిపోతా. ఇవన్నీ కామన్ అయిపోయినాయి ఈ రోజుల్లో. మరి దానికి మనం ఏం చేయాలి? పోలవరంలాగా సాగదీయాలి. లైఫ్ టైం సాగదీసి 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 పెట్టుబడి పెట్టి ఆ కాఫర్ డ్యామ్ దగ్గర ఆగిపోయింది పోలవరం. ఇంకెప్పుడు అవుద్ది అది? అవదు. అది అయిపోద్ది, అది అయిపోతే లాంచీలు తిరగవు అని ఈ వ్యాపారం వీడిది. తర్వాత పాపికొండలు చూడలేవు నువ్వు, పాపికొండలు చూడకపోతే పాపిగానే ఉండిపోతాడేంటాడు? కాదు కదా, ఈ వ్యాపారం వీడిది, ఎవడు వ్యాపారం ఆడిదే అందులో. అందుకనే గమనించండి, లోక విధానాలన్నీ అలాగే ఉంటాయి. కానీ మనం మాత్రం మనం మనం నమ్ముకున్న దేవుణ్ణి, ఆయన వాక్యాన్ని అనుసరించి మాత్రమే ఉండాలి. దాన్ని బట్టే మనం ఈ లోకానికి ఉప్పుగా, ఈ లోకానికి వెలుగుగా మనము ఉంటాం. ఆ రీతిగా మనం ఉండి మనం వెళ్ళిన ప్రతి చోట కూడా రుచిని మనం జోడిస్తూ ఉంటాం. హల్లెలూయా. అప్పుడే ఇతరుల జీవితాలు కూడా సంతోషంతో, సమాధానంతో, నెమ్మదితో ఉంటాయి. ఆ రీతిగా రక్షించబడిన అందరం ఈ లోకానికి వెలుగుగా, ఉప్పుగా ఉండి ప్రభువుని మహిమపరచుదుముగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి కృపనిచ్చారు, స్తోత్రాలు. రాజా, మీ మహోన్నతమైన చిత్తంలో ప్రతి విశ్వాసి కూడా ఈ లోకానికి వెలుగుగా ఉండాలని, ఉప్పుగా ఉండాలని అయినా మీరు నిర్ణయించారు. మీ చిత్తాన్ని మేము గ్రహించి అనేకులకు దీవెనకరంగా, మేలుకరంగా మేము ఉండులాగున సహాయము చేయండి. విన్న మాటలు మా హృదయంలో భద్రపరచండి. నీరు కట్టి ఫలింప చేయమని, దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయము చేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ సమయంలో మనందరం లేచి నిలబడినట్లయితే.